congress పార్టీకి cpi రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం mla Kunamneni Sambasiva Rao షాక్ ఇచ్చారు. కమ్యూనిస్టులను సమన్వయంలో congress విఫలమవుతోందని ఫైర్ అయ్యారు. cpi మద్దతుతో గెలిచామన్న విషయాన్ని మర్చిపోవద్దని చురకలంటించారు. దేశవ్యాప్త పరిణామాలను చూస్తూ కూడా మారరా అంటూ ప్రశ్నించారు. కమ్యూనిస్టులను కలుపుకుపోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. చేసిన పనులు చెప్పుకోవటంలో congress ప్రభుత్వం విఫలమవుతోందని అన్నారు. రుణమాఫీ 2 లక్షల విషయంలో కొంత వైఫల్యం చెందారన్నారు. కులగణనలో అక్కడక్కడా కొన్ని లోపాలు ఉంటే ప్రభుత్వం సరిచేయాలని కోరారు.
ఖచ్చితంగా మా బలం ఉన్న చోట మేము ఫైట్ చేస్తాం. congress కి మంచి ఆలోచన ఉంది, ఇద్దరం కలుద్దామని వస్తే మంచిది. మేము కూడా వాళ్ళకి చెప్తాం, లేదు మేము అధికారంలో ఉన్నాం మీతో అవసరం లేదు అనుకుంటే వాళ్ళ ఇష్టం. మేమే ఒకళ్ళ మీద ఆధారపడేది లేవు. మేము కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ మా బలాన్ని ఇప్పుడు ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా, నల్గొండ జిల్లాల్లో, కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, స్థానిక సంస్థల్లో చాలా చోట్ల మాకు బలాలు ఉన్నాయి. అందుకని అవసరం అనుకుంటే మాతో కలిసి వచ్చేటువంటి వాడు ఎవరైనా ఉంటే వాళ్ళని కలుపుకుని, ఎక్సెప్ట్ బీజేపీ కలుపుకుని మేము కూడా ముందుకెళ్తాం. congress కలిసి వస్తే సంతోషం.
మతపరమైన రాజకీయాలను అడ్డుకోవటంలో లౌకిక శక్తులు విఫలమవుతున్నాయని కూనంనేని అన్నారు. కేజ్రీవాల్ను భయపెట్టించి ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ గెలిచిందని ఆరోపించారు. హిందుత్వం మనుగడ బీజేపీ ఎవరికి మేలు చేస్తుందని ప్రశ్నించారు. 99% హిందువుల శ్రమను దోచుకొని అంబానీ, అదానీ చేతుల్లో పెట్టడం హిందుత్వం అవుతుందా అని మండిపడ్డారు. రామరాజ్యం పేరుతో రంగరాజన్పై చేసిన దాడిని ఖండించారు. రంగరాజన్పై దాడి చేస్తే విశ్వ హిందూ పరిషత్ ఏం చేస్తోందని కూనంనేని ప్రశ్నించారు.
ఒక దళితుడిని మోసుకుని లోపలికి తీసుకెళ్ళాడు రంగరాజన్, ఏది దైవ దర్శనాన్ని. ఇప్పుడు మేము కూడా వెళ్తున్నాం ఆయన దగ్గర పలకరించి చేద్దామని. అటువంటి మంచి వ్యక్తిని మనం చూసాం. ఏం మాట్లాడరు బాబు, కింద కూర్చోబెట్టి తల వంచుకుని ఆయన అదే తలుచుకునే ఉన్నాడు. ఎంత దుర్మార్గంగా వాడు చేస్తే ఆ దుర్మార్గుల్ని ఎట్లా మీరు ఏం చేస్తారు? అటు ఎవరు బీజేపీ వాళ్ళు అసలు చేయరు. ఎందుకంటే వాడిచ్చే ప్రేరణే వీళ్ళకి. మమ్మల్ని ఏం చేయలే, రామరాజ్యం పేరు చెప్తే, రాముడి పేరు చెప్తే మరి నడిచిపోయిందిలే అని వాళ్ళు అనుకుంటున్నారు. అటువంటి దుశ్చర్యలు పాల్పడే వాళ్ళు మళ్ళా పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా వాడి పాపం ఆయన మతం పేరుతో దురాచారాలు చేయట్లేదు, కులం పేరుతో దురాచారాలు చేయట్లేదు, అదే ఆయన పాపం అయిందా? ఒక దళితుల్ని భుజాన్ని ఎక్కించుకోవడం పాపం అయిందా? అందువలన దానిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతాం.